మూర్తి శౌరి పార్వతి పరమేశ్వరి అభయంకారి కాళి కరాలి కామరూపిణి పంచాక్షరి రూపాంగిని వజ్రాంగిని ఛాయిని దయాని చతుర్ముఖి
ఆ చాక తీసుకో.
దారిని
చాక చాక ఈడ ఆకుల దగ్గర.
శివాని భవాని మందాకిని లలితాంబ శారదాంబ ఓంకారి వరద వినోదిని మాల్యవంతి మహేశ్వరి వరాలి రాగ గుర్రమునికి వజ్రాయుధంబులతో నానాజాతి రాంబులు దిక్కులు తప్పి హరదిక్కు కేగిన ఓం వేదాంత దేవుని ఒక్కాలి మధు మంచ పరభక్షిని మాయకన్యక మాయకన్యక అమ్మ వికారములు నెయ్యి తేనె కళ్ళు నెత్తురు అన్నం పెరుగు పరమాన్నం పొగలులు పొగరుల కాపురుల హారములు గల ఒక చేత నాగత్రము, ఒక చేత త్రిశూలము, ఒక చేత జెండవాలి, ఒక చేత వేపాకు బందీల స్వరూపిణి అగ్ని కట్టు జలకట్టు పరవైరి కట్టు ఆగ లోకాంధకారమైనట్టి స్త్రీలకు ఉద్యోగమ్మునొక బీజమ్మున కలిగిన తల్లి ఇంద్ర అగ్ని యమ వరుణ.